ఈ రోజు ఒక పవిత్రమైన అంశం ఒక ప్రజా ప్రతినిధికి ప్రజలకి అత్యంత తృప్తి ఇచ్చే అంశం ఈ యొక్క వందల కోట్ల విలువ చేసే పార్కు స్థలాలని ఏ విధంగా పరిరక్షించింది ఏ విధంగా తొలి దశ అభివృద్ధి పూర్తి చేసి ఇలాంటి ఒక మంచి ప్రజలకు మేలు చేసే శుభవార్తలు మాట్లాడాల్సిన సమయంలో రాజకీయ వాదాలు రాజకీయ వివాదాలు వద్దు మరోసారి తప్పకుండా మా వాళ్ళు మాట్లాడతారు రాజకీయాల్లో ప్రక్రియ ఆరోపణలు ప్రత్యారోపణలు ఆరోపణలు ప్రత్యారోపణలు రాజకీయాల్లో ఒక ప్రక్రియ ప్రత్యర్థులు మాట్లాడతారు మనం మాట్లాడతాం నిజంగానే లేదు నేనే మాట్లాడే సందర్భం వస్తే నేనే మాట్లాడేదానికి కూడా సిద్ధంగా ఉంటా అంటే ఎలాంటి అనుమానం లేదు కాదంటే నా రాజకీయ ప్రత్యర్థులను ఎప్పుడు కూడా నేను ఎప్పుడు శత్రువులుగా చూడను ఆగర్భ శత్రువులుగా చూడను కేవలం పోటీదారులుగా చూస్తాం రాజకీయాల్లో అధికారమైన ప్రతిపక్షమైనా విన్న రాజకీయ పార్టీలైనా రాజకీయ వాదాలు వివాదాలు ఉండొచ్చు కానీ ఆరోగ్యకరమైన రీతిలో ప్రజలకు మేలు చేసే విషయంలో అధికార పక్షంగా ప్రజలకు పనిచేయాల్సిన బాధ్యత మాది ప్రతిపక్షంగా మాలో ఏదైనా పొరపాటు చూపాల్సిన బాధ్యత వాళ్ళది వాళ్ళు సరైనటువంటి ప్రశ్నలు రేకెత్తితే ఖచ్చితంగా వాటిని అనుకూలంగా తీసుకుంటాం సరైనటువంటి ప్రశ్నలు కానప్పుడు అది సరైన ప్రశ్నలు కాదని ప్రజలకు అర్థమయ్యే రీతిలో మా భాషలో మేము చెప్తాం నేను మళ్లీ మళ్లీ చెప్తున్నా నాకు ఎన్నికల వేళ మాత్రమే జెండా అజెండాలు ఎన్నికలు లేనివేళ ప్రజా సమస్యల పరిష్కారం అభివృద్ధి అజెండా వేరే గురించి కూడా నేను ఆలోచన చేసేవాడిని కాదు మీరు ఈ యొక్క మూడోసారి ఎమ్మెల్యే ఎన్నికైన తర్వాత తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మీరే చూస్తున్నారు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎక్కడా కూడా చిన్న అడ్డమైనటువంటి వివాదాలు గాని ఏదీ లేకుండా పది కాలాల పాటు ప్రజలకు మెరుగు చేసే కార్యక్రమాలకు శ్రీకారం చూశాం మీ కోట రెడ్డి శ్రీధర్ రెడ్డిగా మీ స్నేహితుడిగా అదే పందా కొనసాగుతుంది రాజకీయ విమర్శలకి ఖచ్చితంగా ప్రతి మనుషులు ఉంటాయి అది అవతల వాళ్ళు ఏ విధంగా మాట్లాడితే యువతల వాళ్ళు దానికి సమాధానం ఇస్తారు ఏ వాదన కరెక్ట్ అనేది మనం మాట్లాడే వాదన కరెక్టా వాళ్ళు మాట్లాడే వాదన కరెక్టా అనేది ఎవరి వాదన కరెక్ట్ అనేది అంతిమంగా ప్రజలు నిర్ణయిస్తారు ప్రజలు నిర్ణయించడం అంటే ఎన్నికలే ప్రామాణికం ఎన్నికలే అంటే మరో సంవత్సరం రోజుల్లో కార్పొరేషన్ ఎన్నికలు రాబోతున్నాయి మరో నాలుగైదు నెలల్లో పంచాయతీ ఎంప్యూటీ ఎన్నికలు రాబోతున్నాయి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజలు ఎలాంటి తీర్పు పోతున్నారో కూడా అందరూ ఖచ్చితంగా చూస్తారు ప్రజల మీద ఆ సంపూర్ణ విశ్వాసం నాకు ఈ యొక్క పవిత్రమైన అంశం ప్రజలే తెలియజేస్తున్నారు రాజకీయ వాదాలు వివాదాలు వద్దని నా అభిప్రాయం మిగతా విషయాల్లో మిగతా విలేకరుల సమావేశాల్లో ఖచ్చితంగా మా వాళ్ళు సమాధానం చెప్తారు లేదు ఒకవేళ నేనే సమాధానం చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది ఖచ్చితంగా నేను కూడా సమాధానం చెప్తారు నేను సమాధానం చెప్పే రోజు రాగుడిదని కోరుకోండి ఎవరైనా నా రాజకీయ పోటీదారులకి నేను విజ్ఞప్తి చేసేటంటే నా రాజకీయ పోటీదారులకి నేను విజ్ఞప్తి చేసేటంటే నేను సమాధానం చెప్పాల్సిన పరిస్థితి రాగుడిదని కోరుకోండి ఎందుకంటే నేను సమాధానం చెప్పిన రోజు చాలా మంది నోళ్లు కూడా తెరవలేదు